హలో, బాగున్నారా? నేను బాగున్నాను. ఇదిగోండి, ఇవాళ మీకు ఒక వంటకం చూపి చూపిస్తున్నాను, తెలుగు వంటకం, వడల పులుసు. ఇది వడలు తెలిసే ఉండిద్ది మీకు. ఇదిగో ఇట్లా పచ్చిపప్పు పెట్టుకొని, పచ్చిపప్పు నానబెట్టుకొని రెండు గంటలు తర్వాత ఇట్లా రుబ్బుకొని, లేకపోతే మిక్సీలో అన్న అట్లా వేసుకొని ఇట్లా వడలు చేసేసుకొని పులుసు. ఇదిగో దానికి తగినంత ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇదిగోండి తాలింపు గింజలు, ఇదిగోండి కారం, ఇదిగోండి పసుపు, ఇదిగోండి చింతపండు. మీకు చేసినాక చేసే విధానం చూపిస్తాను. తాలింపు గింజలు కాలినాక కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాక కరివేపాకు వేసుకున్నాక ఇదిగోండి ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకుంటే కొద్దిగా ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, కొంచెం గుజ్జుగా వస్తుంది కూర. అంటే పులుసు పులుసుగా కాకుండా కొంచెం బాగుండిద్ది. గుత్తగా పెట్టుకుంటే బాగుండిద్ది అన్నమాట. ఇది మరీ పులుసుగా ఉంటే బాగోదండి, ఇట్లా పెట్టుకోమాకండి. అంతే. అదే దానిలో తగినంత ఉప్పు వేసుకున్నాం, ఎందుకంటే తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. అది ఇది అయిపోయినాక మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి పులుసు పోసాను. హలో, పులుసు పోసాను చూడండి, బాగుండిద్ది పులుసు. బాగా కొంచెం దగ్గరగా వచ్చేలాగా పెట్టుకొని ఇదిగోండి వడలు వడలు వేసేసుకుంటే వాటిల్లో బాగా ఉడుకుతాయి పులుసులో. పులుసులో ఉడికిన బా వడ బాగుండిద్ది, చాలా బాగుండిద్ది. ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. ఇట్లా వడలు పులుసులో వేసిన తర్వాత కొద్దిగా కలబెట్టేసేసి మూత పెట్టండి. బాగా చిక్కనైనాక అప్పుడు మళ్ళీ మీకు చూపిస్తా. ఇదిగోండి కొత్తిమీర కూడా వేస్తున్నా.
కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇంకా కొత్తిమీర వేస్తే సూపర్గా ఉండిద్ది. ఒకసారి ట్రై చేసి చూడండి. అన్నం అన్నంలోకి చాలా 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 బాగుంటుంది. ఇదిగోండి, ఇదిగో వడల పులుసు ఇందాక చూపించాను కదా, ఇదిగో ఇట్లా వండుకోవాలి. ఇట్లా వండితే బాగా గుత్తంగా వస్తే అప్పుడు వడలన్నీ దా పులుసుకి పీ పీల్చుకొని అప్పుడు కమ్మగా ఉండిద్ది అనమాట. వడ అన్నంలో చాలా చాలా బాగుండిద్ది అనమాట. ఇదండి వడల పులుసు రెడీ. మీరు కూడా చూసుకొని చేసుకొని చూ తినండి.